Hallelujah, hallelujah.
ఈరోజు ఈ వాక్యం ద్వారా నాలుగు అద్భుతమైన విషయాలు, నాలుగు జంతువులను ప్రభు చెప్పడానికి ఇష్టపడ్డాడు. నలుగురు గురించి చెప్పాడు ఆయన. ఈ నలుగురు ఈ భూప్రపంచం మీద డిగ్నిటీగా జీవిస్తాయి. ఏమైనా కానీ ఆ డిగ్నిటీని పోగొట్టుకోసు. అవసరమైతే డిగ్నిటీ పోతుందంటే చచ్చిపోతాయి అవి. డిగ్నిటీకి అంత విలువిస్తాయి. మరి అలాంటప్పుడు క్రైస్తవుడిగా జీవించటం దేవుడు మనకిచ్చిన డిగ్నిటీ. ఆ క్రైస్తవుడిగా పుట్టటం, క్రైస్తవుడిగా జీవించటం, క్రైస్తవుడిగా చివరికి మరణ పర్యంతము వరకు కూడా మనం క్రైస్తవులుగానే జీవించాలి. ఆ డిగ్నిటీకి హోదా రావద్దు, ఆ డిగ్నిటీకి భంగం కలగకూడదు. క్రీస్తును కలిగి ఉన్న మన జీవితాల్లో దేవునికి ఏ రీతిగా అవమానం తీసుకురావద్దు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా పరిశుద్ధ గ్రంథంలో ఇంతకు దేవుడు ఏం చెప్తున్నాడో, దేవుడు మనల్ని ఎలా జీవించమంటున్నాడో ఆలోచిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథం, పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒక వచనాలు చదువుకుందాం. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒక్క వచనం చదువుకుందాం. డంబముగా నడుచున్నవి మూడు కలవు, టీవీతో నడుచున్నవి నాలుగు కలవు. టీవీగా నడిచిన ఎన్ని ఉన్నాయి? అందరు చెప్పండి, ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. టీవీగా నడవడం, మనం అనుకుంటాం టీవీగా నడవడం అంటే ఏంటి? మంచి డ్రెస్ వేసుకొని తర్వాత చక్కగా ఆకర్షణీయంగా నడవడం అనుకుంటాం. అది లోక సంబంధం. ఇంతగా టీవీగా నడవడం అంటే ఏంటో నేను చెప్తాను చూడండి. టీవీగా నడిచేవి నాలుగు కలవు. అవేమనగా సింహం. సింహం గురించి క్లుప్తంగా అన్ని విషయాలు కాదు, కొన్ని విషయాలు చెప్పడానికి ఇష్టపడుతున్నా. సింహం, మీ అందరూ సింహాన్ని చూసే ఉంటారు. అమ్మ వింటున్నారా? సింహాన్ని చూసే ఉంటారు, చూసారా లేదా? సింహాన్ని ఖచ్చితంగా మనం చూస్తాం. మీరు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలుసా? మగ సింహం అందంగా ఉంటుందా, ఆడసింహం అందంగా ఉంటుందా? మాట్లాడండి. ఎవరు ఎవరు అందంగా ఉంటారు అందులో? మీరు చెప్పరా? ఏమా, మగసింహం అందంగా ఉంటుందా, ఆడసింహం అందంగా ఉంటుందా? మగసింహం, వాళ్ళు పెద్దగా అరుస్తున్నారు చూడండి. మగసింహమే అందంగా ఉంటుంది. అవును, దానికి జూలు స్క్రీన్ మీద కనిపిస్తుంది, అది మగది. మగసింహం అందంగా ఉంటుంది. ఇక్కడ వినండి చాలా జాగ్రత్తగా, మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. మగసింహం అందంగా ఉంటుంది కానీ మగసింహం వేట చేయదు. ఆడసింహం, జాగ్రత్త వినండి, వేటకెళ్ళి ఆహారం తీసుకొచ్చి, ఆడసింహం చూడండి ఎంత మంచిదో, అది తీసుకొచ్చి దీనికి పెట్టిద్ది. దేనికి? మగసింహానికి పెట్టి, మగసింహం తిని పడుకున్న తర్వాత మిగతాది అది తింటది. ఏంటది? నేటి రోజుల్లో నేటి రోజుల్లో చెప్పండి, వన్ ట్వంటీ ముందు ఎవరు తినాలి? ఏమా తినద్దని చెప్పట్లా, తల్లులు తిని ఒక రౌండ్ అయిపోయిన తర్వాత, అవునా, ముందు తినేసి ఎవరు ఎవరెక్కడా? అది చూడండి, నిజంగా ఎంత మంచిదో తెలుసా అది. ముందు ఎక్కడన్నా తీసుకురానియండి, ఇంట్లో ఉన్న దానికి పెట్టిద్ది మగసింహానికి. వేట చేసే పని మగసింహం. అయితే ఇక్కడ నేను జ్ఞాపకం చేస్తున్నాను, సింహం గురించి బైబిల్ గ్రంథంలో ఏముందంటే, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు. అందరు చెప్పండి, నీతిమంతులు. ఇంకోసారి పెద్దగా, నీతిమంతులు. Very good. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. సింహం గురించి నాలుగు ముక్కలు చెప్పడానికి ఇష్టపడుతున్నాను నేను. సింహం గురించి lion, L I O I N, lion. English ఆపర్ పెద్ద కంగారు వెళ్ళి నేను చెప్తాను, ఇంగ్లీష్ వచ్చినట్టు రాసుకోండి, ఎలాబరేటెడ్ చేసి రాస్తున్నాను నేను. ఎల్ఐఓ ఓ దాని కింద ఒకటి, L I O N, L for L stands for listen well, బాగా వినండి. తెలుగు రాసుకోండి చాలు, బాగుగా వినండి. సింహం గురించి నాలుగు ముక్కలు, బాగుగా వినండి, listen well. L for listen well, listen well, బాగుగా వినండి. I investigate fully, investigate fully, పరిశోధించండి, బాగుగా పరిశోధించండి, బ్రాకెట్లో ధ్యానించండి, వెతకండి, లేకపోతే పరిశోధించండి, బాగుగా పరిశోధించండి. O observe and obey, O for observe and obey, O for observe, పరిశీలించండి, విధేయత చూపండి. N for never give up, ఎన్నడూ విడిచిపెట్టవద్దు, నెవర్ గివ్ అప్. సింహం గురించి ఈ నాలుగు విషయాలు. ఎల్ ఫర్ లిజన్ వెల్, దేవుని వాక్యం బాగా వినండి. I for investigate full, దేవుని వాక్యాన్ని బాగుగా ధ్యానించండి, పరిశోధించండి. బైబిల్ గ్రంథంలో ఒక సంఘం వాళ్ళు ఉన్నారు, ఎవరో తెలుసా వాళ్ళు? బెరియా సంఘం వాళ్ళు. అపోస్తున్న పౌలు వెళ్ళి వాక్యం చెప్పినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి, పౌలు గొప్ప ప్రసంగికుడు, పౌలు గొప్ప మేధావి, పౌలు కొత్త నిబంధనలు ఎక్కువ చదువుకున్న వ్యక్తి. పౌలు వాక్యం చెప్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి బైబిల్ తెరిచి పౌలు చెప్పిన వాక్యం బైబిల్లో ఉన్నట్టుందా లేదా అని పరిశోధించారు. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఇక్కడ చెప్పారని మీరు అన్నీ నమ్మేయటానికి వీల్లేదు. ఏమో తెలీదు, నా సొంత డబ్బా కొట్టానో, నాకు ఇష్టం వచ్చినే చెప్పానో, ఇది చెప్తే కుదరదు. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఈరోజు మీ బాధ్యత ఏంటో తెలుసా? ఇక్కడ చెప్పేశారు వాస్తవం అనుకోవడానికి వీలేదు. పౌలంతటి వాడు చెప్పిన వాక్యాన్నే బెరయ సంఘం ఇంటికెళ్ళి పౌలు చెప్పిన వాక్యం బైబిల్ గ్రంథంలో ఉన్నట్టు చెప్పాడా, సొంత డబ్బా కొట్టాడా?
విచిత్రం ఏంటో తెలుసా? నేటి దినాన వాక్యం చెప్పట్లే చాలామంది, సొంత మాటలు, సొంత కల్పిత కథలు, సొంతగా సొంతగా లేదు. సొంత మాటలు చెప్తే ప్రజలకు మేలు కలగదు. దేవుని వాక్యం ఉన్నదున్నట్టు చెప్పాలి. ఇది మీ బాధ్యత. O for observe and obey. మనం ఏం చేయాలి తెలుసా? పరిశీలించాలి. దేవుడు ఇష్టపడతాడు. పరిశీలించి విధేయత చూపాలి. చీమలు పరిశీలిస్తాయి, పరిసరాలను పరిశీలిస్తాయి, తినే ఆహారాన్ని పరిశీలిస్తాయి. ఆహారం పనికొస్తుందా లేదా పరిశీలించి వాటిని ఏం చేస్తారో తెలుసా? విధేయత చూపిస్తాయి చీమలు. మన జీవితాల్లో కూడా అది ముఖ్యం. N for never give up. ఈ ఆ సింహానికి ఒక అద్భుతమైన లక్షణం ఉంటుంది. ఏంటో తెలుసా? అది ఎన్నడూ ఓడిపోయి వెనక్కి రాదు. దానికి భయం అంటే ఏంటో తెలీదు. సింహం ఎప్పుడు వెనక్కి రాదు, ముందుకెళ్ళి గెలిచి రావడం తప్ప. ఓడిపోయిన సింహం ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఎందుకంటే భయం అనేది ఉంటే వెనక్కి వస్తారు. ప్రాణభయం అనేది ఏదన్నా ఉంటే అమ్మో నేను ముందుకెళ్తే ఎలా అని బయటకు వెనక్కి వస్తారు. కానీ ఈ సింహానికి భయం అంటే ఏంటో తెలియదు కదా. కాబట్టి ఈ నాలుగు విషయాలు మీ జీవితంలో మీరు గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి సింహము ధైర్యము కలిగిన జంతువు. అందరూ చెప్పండి, సింహము ధైర్యం కలిగిన. మన జీవితంలో కూడా డిగ్నిటీ అంటే అర్థం ఏంటంటే, టీవీగా అంటే అర్థం ఏంటంటే, యేసయ్య మనకి పిరికితనము కలిగిన ఆత్మనివ్వలేదు, మనకు ధైర్యం కలిగిన ఆత్మనిచ్చాడు కదా. బైబిల్ గ్రంథంలో రాయబడింది, మూడు వందల అరవై ఆరు సార్లు బైబిల్ గ్రంథంలో రాయబడింది, భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, లీఫ్ సంవత్సరం ఫిబ్రవరి నెల, డిసెంబర్ ఫిబ్రవరి నెలకి ఇరవై తొమ్మిది రోజులు. కాబట్టి లీఫ్ సంవత్సరానికి ఫిబ్రవరి నెల ఇరవై తొమ్మిదో రోజుకు కూడా దేవుడు కలిపి భయపడవద్దు అని మూడు వందల అరవై ఆరు సార్లు రాశాడు. చూసారా? అందుకే పౌలు తిమోతికి రాస్తా అంటున్నాడు, తిమోతి, దేవుడు మనకు పిరికితనము కలిగిన ఆత్మనివ్వలేదు. కాబట్టి మన జీవితంలో భయపడ్డానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? దేవుడు మనకు ధైర్యాన్ని ఇచ్చాడు. ఎలాగా సింహం ధైర్యంతో ముందుకెళ్తుందో, సింహము ఓటమిని అంగీకరించదు, సింహము భయపడి వెనక్కి రాదు, సింహము తలదించటం సింహముకి తన జీవితంలో లేదు. సింహాన్ని చూసి అందరూ భయపడతారు, కానీ సింహము ఎవరిని చూసి ఎవరిని చూసి భయపడదు. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తాను, నీవు బలి ధైర్యంగా ఉండు. ఎందుకో తెలుసా? యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసయ్య తన ఆత్మని నీకు ఇచ్చాడు. ఎందరూ ఆయన ఆత్మ ద్వారా నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు కుమార్తెలు అవడానికి ఆయన అధికారం ఇచ్చాడు. దేవుడితో మనతో ఉన్నప్పుడు మనకు భయం ఎందుకు కదా? రాజుగారు ఒక పెద్ద ప్రతిమను పెట్టాడు. బబులోన్లో ఉన్న వాళ్ళందరూ ఆ మ్యూజిక్ శబ్దాలు విని, వాయిద్యాలు విన్నప్పుడు అందరూ కూడా రాజుగారు పెట్టిన బొమ్మకు సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇది చట్టం.
అందరూ ఆ మ్యూజిక్ వాయించినప్పుడు, అందరూ వాయిద్యాలు వాయించినప్పుడు అందరూ శబ్దాలు విని సాష్టాంగ పడుతున్నారు ఆ బొమ్మ ముందు. కానీ ముగ్గురు సాష్టాంగ పడలా. ఎవరు వాళ్ళిద్దరు? వాళ్ళ ముగ్గురు ఎవరండి? షడ్రకు మేషాకు రాజుగారి దగ్గరికి తీసుకొచ్చి నిలబెట్టారు. రాజుగారు అడిగారు వాళ్ళని, నేను పెట్టిన ప్రతిమకు మొక్కలేదంట, ఎంత ధైర్యం మీకు? నేను ఎవరో తెలుసా? చక్రవర్తిని, నాకు ఎదురు చెప్తారా? ప్రపంచంలో నాకు ఎదురు చెప్పేవాడు ఎవరు లేరు. వీళ్ళు నిలబడ్డారు అని అన్నాడు. నా చేతిలో నుండి మిమ్మల్ని రక్షించే దేవుడు ఎక్కడున్నాడు అని ఏడంతల అగ్ని మండించాడు. కనీసం అది చూసన్నా వీళ్ళు భయపడతారు యవనస్తులని. వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఇందును గురించి జవాబు చెప్పవాలని చింత మాకు, మా దేవుడు మండుతున్న వేడిమి గల అగ్ని గుండము నుండి తప్పించడానికి మమ్మ మమ్మల్ని సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించకపోయినా నువ్వు పెట్టిన ప్రతిమకు మేము, అది ధైర్యం. ఎప్పుడైనా ధైర్యాన్ని ప్రదర్శించావా? ఊరికే రాజీ పడతావు తెలుసా? నీ నువ్వు భయపడటమే నీ జీవితంలో పెద్ద వినాశనకారి. కారణం లేకుండా భయపడతావు. భయపడడం చూడండి, ఈ దినాన క్రైస్తవులు కూడా చాలా భయపడుతున్నారు. అన్ని భయాలే కదా. జీవితం గురించి భయం, భవిష్యత్తు గురించి భయం, మన కుటుంబాన్ని గురించి భయం, భవిష్యత్తును గురించిన భయం, ఉద్యోగాల గురించి భయం, వృద్ధాప్యం గురించి భయం, అనారోగ్యాల గురించి భయం, ఆర్థిక సమస్యల గురించి భయం. ఒకవేళ ఇంట్లో పిల్లలుంటే పిల్లల భవిష్యత్తు, ఆడపిల్లలు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళు, ఎన్ని భయాలు. నేను ఒక మాట జ్ఞాపకం, నిజంగా దేవుణ్ణి నమ్ముకుంటే నీకు భయాలు అవసరం లే. ఎందుకో తెలుసా? నీ గురించి దేవుడు శ్రద్ధ తీసుకుంటాడు కదా. చిన్నోడు దావీదు ఎవరి మీదకి వెళ్ళాడు? గొల్యాతు మీదకి వెళ్ళాడు. ఎక్కడది దావీదుకి అంత ధైర్యం? నీతిమంతుడు సింహం వలె ఎలా ఉంటాడు? ధైర్యం. నిజంగా నీకు దేవుణ్ణి కలిగి ఉంటే, దేవుని బిడ్డగా నీతిని నువ్వు కలిగి ఉంటే, నిజమైన క్రైస్తవుడిగా నీకుంటే నువ్వు ఎక్కడ భయపడ్డావు? దానియేలు సింహపు బోన్లోకి ధైర్యంగా వెళ్ళాడా, భయపడితే వెళ్ళాడా? అంతే, ధైర్యంగా వెళ్ళాడు. ఇంకెందుకు భయం? ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను, ధైర్యంగా వెళ్ళాడు. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను, ధైర్యంగా వెళ్ళాడు. ఒక సైనికుడు, యుద్ధం జరుగుతుంది, యువతల బార్డర్లో ఉన్నారు. ఈ సైనికుడు అవతలకి వెళ్ళిపోయేటప్పటికి ఆ అవతల శత్రువుల యొక్క బుల్లెట్లు ఆ సైనికుడు దిగిన ఆ సైనికుడు చచ్చిపోలా. ఆ సైనికుడు కొర ప్రాణంతో కొట్టుకులాడుతున్నాడు, పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. యువతలు ఉన్న కమాండర్ ఆపేశాడు వీళ్ళని, ఆపేశాడు. ఇక్కడ వెళ్ళొద్దు, మనం కోల్పోయాం ఒక సైనికుడిని. ఒక సైనికుడు అందరూ అరుస్తున్నారు, ప్రాణంతో ఉన్నాడు, ప్రాణంతో ఉన్నాడు, నో, ఎవరు మూవ్ అవ్వద్దు. ఒక సైనికుడు కోల్పోయాను, ఇంకెవరు వీలవటానికి లేదని. సరిగ్గా సమయం, ఈ సైనికుడు ఇంకొక సైనికుడు సమయం చూసుకుంటున్నాడు. కమాండర్ని అడిగాడు, టైం ఇప్పుడు పన్నెండు అయింది, నాకు భయం లేదు, పన్నెండు అయిపోయింది, నువ్వు ఆపినా నేను ఆగను. ఏ బుల్లెట్లు బుల్లెట్లు పడతా ఉన్నాయి అవతల నుంచి, ఆ సైనికుడు తగులుతానే ఉన్నాయి బుల్లెట్లు. కరెక్ట్ పన్నెండు అయింది టైం. ఎంతమంది చెప్పకుండా చెప్పినా ఈ సమయం నాకేం కాదు, ఈ సమయం నాకు ధైర్యం వచ్చేసిందని అవతల ఆ రెజిమెంట్లోకి ఆ సైనికుడు ఉన్న దానిలోకి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఆ సై బుల్లెట్లు పడతానే ఉన్నాయి. ఆ సైనికుడు గాయాలతో ఉన్న సైనికుడు భుజాన్ని వేసుకొని తిరిగి దీనిలోకి వచ్చేసాడు. దీనిలోకి చుట్టుముట్టారు, బుల్లెట్లు దిగుతున్నాయి, బుల్లెట్లు పడుతున్నాయి. వీళ్ళకేం ఈ ఈ వెళ్ళిన సైనికుడు చుట్టూ ఎక్కడ పడుతుంది కానీ ఈ సైనికుడి మీద పడలేదు. ఈ సైనికుడు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసు? వాళ్ళందరూ ఆశ్చర్యపడుతుంటే ఎందుకు నీకు అంత ధైర్యం వచ్చిందంటే ఆ సైనికుడు చెప్పాడు, ఈ టైం మా అమ్మ నా కోసం ఇంటి దగ్గర ఏం చేసే టైం, ప్రార్థన చేసే టైం, ఇది నాకు ధైర్యం ఇస్తుంది, అందుకే ఒక్క బుల్లెట్ నా మీద పడలేదు. ప్రార్థన మనకు ధైర్యాన్ని ఇచ్చింది, ప్రార్థన మనకు బలాన్ని ఇచ్చింది, ప్రార్థన మనల్ని ఓడిపోయేటట్టు చేయదు. ఎప్పుడైతే దేవునితో రిలేషన్ కలిగి ఉంటామో, దేవునితో సంబంధం కలిగి ఉంటామో, దేవుని వాక్యాన్ని మన హృదయాల నిండా దాచుకుంటామో, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. కాబట్టి సింహం ధైర్యం కలిగిన జంతువు, సింహము బలమైన జంతువు. నిజంగానే సింహం ఎంత బలమైన జంతువు తెలుసా? సింహము బలమైన జంతువు. ఎంత బలమైన జంతువు అంటే సింహము, ఒక సింహం వచ్చి సరాసరి ఆరు వందల నుంచి తొమ్మిది వందల కేజీలు ఉండిద్ది ఒక సింహం. ఎంత? ఆరు వందల నుండి. మన బరువు ఎంత ఉంటుంది? డెబ్బై కేజీలు ఉంటాం, ఎనభై కేజీలు ఉంటాం. సరిగ్గా బలమైన సింహం ఇద్దరు మనుషులు నోటితో తీసుకెళ్ళిపోద్ది. ఎంతమంది మనుషుల్ని? ఎంత బలం తెలుసా? అంత బలం సింహానికి. చాలా బలమైంది జంతువు. ఈరోజు సింహం యొక్క బలం, సింహం యొక్క ధైర్యమే దానికి టీవీని ఇస్తాయి, దానికి హుందాతనాన్ని ఇస్తాయి. సింహం బలమైన జంతువు. నేటి దినాన నిజంగా బలం అనేది ఇక్కడ శారీరక బలాన్ని గురించి బైబిల్ గ్రంథంలో మనం నేర్చుకోవాలి, కానీ వాస్తవంగా ఇక్కడ చెప్పిన బలం ఏంటంటే ఆధ్యాత్మిక బలం. నిజంగా శారీరక బలాన్ని గురించి ఆలోచించినప్పుడు దావీదు గొల్యాతుల్లో వీళ్ళిద్దరు బలవంతులు ఎవరు శారీరకంగా? గొల్యాతు తొమ్మిదిన్నర అడుగు, గాల్ దావీదు నాలుగున్నర అడుగు లేదా ఐదు అడుగులు ఉంటాడేమో. వీళ్ళిద్దరిలో లోకపరంగా గొల్యాతు చాలా బలవంతుడు. అసలు గొల్యాతు దగ్గర ఉన్న ఖడ్గము, గొల్యాతు దగ్గర ఉన్న శిరస్త్రాణం ఎంత గొప్పది. కానీ దేవుని పరంగా వీళ్ళిద్దరిలో ధైర్యవంతులు ఎవరు, బలవంతులు ఎవరు చెప్పండి? దావీదే ధైర్యవంతుడు, బలవంతుడు ఎవరు చెప్పండి? ఎవరు? దావీదే. ఎందుకు తెలుసా? దావీదుతో ఎవరున్నారు? దేవుడున్నాడు. దావీదు చిన్నోడైనా దావీదు బలం ఎంత గొప్పది చూడండి. సింహపు గర్జన, సింహం గర్జించడం చూసారు ఎప్పుడన్నా? సింహం అంట గర్జిస్తే మీకు ఆశ్చర్యకరమైన విషయం, సింహం గర్జిస్తే ఇక్కడ నుంచి వాడరేవు ఐదున్నర కిలోమీటర్ ఉంటుంది, ఇక్కడ నుంచి వేటపాలెం తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది, ఇక్కడ నుంచి బాపట్ల పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ అరిస్తే సింహం బాపట్ల వినిపించింది. తొమ్మిది నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం వెళ్ళింది సింహం అరిస్తే. ఎందుకు ఈ మాట చెప్పానంటే సింహము గర్జన, సింహం అది అడవిలోకి అరణ్యంలోకి మామూలుగా వెళ్ళదు సింహం. అది బయటికి గుహలో నుంచి బయటికి రాగానే ముందు ఏం చేస్తుందంటే సిగ్నల్ ఇచ్చింది, పెద్దగా అరిచింది సింహం. అంటే ఏం తెలుసా? సింహం అనే నేను వస్తున్నాను అని. ఏంటి సింహం అనే నేను అంటే? అది గర్జించకుండా అరవకుండా రాదు. సింహము గర్జించినప్పుడు బైబిల్ గ్రంథం రాయబడింది, సింహం ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, సింహము గర్జించును భయపడిన వాడెవడు? సింహపు అరుపుకి భయపడిన వాడెవరు మీరు చెప్పండి?
ఇక్కడ ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తే, ఏసై కూడా, ఆయన కూడా, ఏసై కూడా ఒక పేరు ఏంటో తెలుసు, ఆయన కొదమ సింహం, యూదా గోత్రపు సింహం. ఏ సింహము గర్జించి ఎలా వచ్చిందో రేపు ఏసై కూడా ఆయన రాకడకు ముందు ఆయన గర్జించి ఆయన మేఘాల మీద రాబోతున్నాడు. సింహము అరణ్యమునకు రారాజు, అవునా కాదా? అరణ్యానికి రారాజు ఎవరండి చెప్పండి? ఎవరు? సింహమే. మృగరాజు అంటారు. రారాజు ఎవరైనా దాని కిందే, అందరికీ అదే రాజు. నేను ఒక మాట చెప్పను, సింహము అరణ్యానికి రాజు అయినప్పుడు మరి మనం ఎవరమి? రాజాతి రాజు బిడ్డలం కదా. ఆ మన దేవుడు రాజు అయినప్పుడు రాజు బిడ్డలుగా ఉండాలా మనం? ఉండాలా లేదా కదా? ఆయన రాజాతి రాజు, రాజు బిడ్డలు రాజుగారులాగానే ఉండాలి. మీకు అర్థం అవడానికి జ్ఞాపకం చేస్తాను, ఒకసారి ఆలోచించండి. చిన్న కుమారుడు తండ్రి వద్దని వెళ్ళాడా? వెళ్ళాడా లేదా? ఆస్తి అంతా పాడు చేశాడా? తండ్రి చెప్తే విన్నాడా? వినలా. ఆస్తి అంతా పాడు చేసి అంత కోల్పోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వచ్చాడు? అక్కడ ఆకలి అయిపోయి అనుకున్నాడు, ఎందుకు నేను నా జీవితం నా తండ్రి దగ్గరికి పోతా, నా తండ్రి దగ్గర పని వాళ్ళకి విస్తారమైన తిండుంది కాబట్టి నా తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తా, తండ్రి పరలోకమునకు వ్యతిరేకంగా నీ ఎదుట నేను పాపం చేశాను, ఇక ఎంత మాత్రం నీ కుమారుని అనిపించుకోవడానికి నేను యోగ్యుణ్ణి కాదు అని చెప్తా. వచ్చాడు. ఆశ్చర్యం, వాడు దూరంగా ఉన్నప్పుడే తండ్రి పరిగెత్తి వాడి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఏడ్చే. ఏం చేశాడు తండ్రి? వెంటనే అక్కడ ఉన్న వాళ్ళని పిలిచారు, ఇదిగో వీడికి స్నానం చేయించండి, వీడికి బట్టలు వేయండి, వీడికి ఉంగరం పెట్టండి, వీడికి కాళ్ళకి, ఎందుకని వెంటనే అవి వేయించాడు. తెలుసు ఎందుకో తెలుసా? తండ్రి ఏమో రాజు, కొడుకు ఆ డ్రెస్సులో ఉంటే ఊరుకుంటాడా? దిక్కులేనోడుగా ఉంటే ఊరుకుంటాడా? తండ్రికి తగిన బిడ్డలుగా ఉండాలి. ఈరోజు మన దేవుడు ఎవరో తెలుసా? పాపము లేనివాడు ఆయన. ఆయన నోట ఏ కపటము లేదు. ఈరోజు పాపము లేని దేవుని బిడ్డలుగా మన జీవితంలో పాపం కలిగి ఉంటే ఎలాగా ఆలోచించండి. ఇంకా పాపం చేస్తావా? పాపము చేయి ప్రతి ఒక్కడు కూడా పాపానికి కాదు, మనం దాసులం కాదు, పాపం నుంచి విడిపించాడు. మళ్ళీ పాపం ఎలా చేస్తావు? కాబట్టి మీరు స్థిరముగా నిలిచి పాపం అనే దాసత్వము కింద మళ్ళీ చేరవద్దు అంటున్నాడు అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ. మళ్ళీ పాపం చేస్తావు, ఏ పాపం వద్దన్నావో, ఏదొక్క రోత బ్రతుకు వద్దన్నావో దేవుని నమ్మిన బిడ్డలు కాబట్టి రాజుల రాజుగానే బ్రతకాలి. హెన్రీ, నాలుగవ హెన్రీ వాళ్ళ కొడుకు పుట్టాడు. కొడుకు పెద్దోడు అవుతున్నాడు, వాడికి మూడు సంవత్సరాలు, అప్పుడే మాటలు వస్తున్నాయి. వాడిని ఆడించడానికి ఆయమ్మ ఒక ఆమె ఉంది, ఆమెకు పచ్చి బూతులు వచ్చి ఆమెకి, ఆమె రోజు వీడికి బూతులు నేర్పిస్తుంది పిల్లోడికి, రాజుగారి కొడుక్కి, చక్రవర్తి కొడుక్కి బూతులు నేర్పించింది. బూతులు నేర్పిస్తుంటే వాడు వచ్చి రాని మాటలు తన్నాడంట, పిడికిలు బిగించి, షటప్, నువ్వు అన్న ఫిల్తీ వర్డ్స్, నువ్వు అన్న బూతులు నేను అన్ను, ఎందుకంటే నేను రాజు కొడుకుని. మూడేళ్ళ నాలుగేళ్ల పిల్లోడికి తెలిసింది రాజు కొడుకని ఏం మాట్లాడకూడదని మాట్లాడాడు. ఏం మాట్లాడ బూతులు మాట్లాడకూడదని మనకు తెలిసిందా? మరి నోరు తెరిస్తే కోపం వస్తే చాలు, అదేందో విచిత్రం, బూతులు వస్తాయి, కోపం వస్తే చాలు ఆటోమేటిక్గా అసలు ఏం కనెక్ట్ అవుతారో తెలియదు బూతులు.
తెలుసా? బూతులు అనొద్దు, కాని మాటలు అనొద్దు. నీ దేవుడు ఎవరో తెలుసా? రారాజు. రారాజు బిడ్డలుగా. సింహం అడవికి ఏంటి? రారాజు. సింహము హుందాతనానికి గుర్తు. హుందాతనం కదా, అందుకే కదా ఫోటోల్లో ఏమేస్తారు? హుందాతనం, హుందాతనానికి గుర్తు. హుందాగా సింహం జీవిస్తుంది, హుందాగా జీవిస్తుంది. సింహానికి ఉన్న మరొక లక్షణం ఏంటో తెలుసా? సింహం చచ్చిపోయిన వాటిని తిందో. అమ్మ మీకు ఆశ్చర్యకరమైన విషయం తెలుసా? సింహం ఏటి తిందో? చచ్చిపోయిన మాంసాలు సింహము తినదో. వింటున్నారా లేదా? చనిపోయిన మాంసాలు. నేను ఇటీవల కాలంలో ఒక చోట ప్రార్థనకి వెళ్తే అది ఇల్లేలేవాడ, అసలు అరణ్యం అరణ్యంలాగుంది. అక్కడ జనాలు, ఒక చెరువు ఉంది, ఒక చెరువు. ఆ చెరువు చుట్టూ జనం ఎలా ఉన్నారంటే నేను అనుకున్న చెరువులు ఎవరో పడిపోయారు అనుకున్నా అని నేను కారు పట్టుకుంటే పరిగెత్తి ఏమైందంటే చచ్చిపోయిన చేపలు పైకి వస్తున్నాయంట. ఏమొస్తున్నాయి? మొన్న వరదలకి, నీటికి, వర్షాలకి చచ్చిపోయిన చేపలు పైకి వస్తే అసలు ఊర్లే ఊరు లేరు, అందరూ ఎక్కడ ఉన్నారు? నాకు అనిపించింది చివరికి మనుషులు ఏ చేపలు వదలట్లేదు. సింహం హుందాతనానికి, సింహం చనిపోయిన వాటిని తిందో, అసలు తిందో. మీకు ఆశ్చర్యకరమైన విషయం తెలుసా? సింహంలో సింహాన్ని గురించి చదువుతున్నప్పుడు ఒక క్యారెక్టర్ చాలా ఆసక్తి కలిగించింది. సింహం మిగిలిపోయింది అనుకోండి ఫుడ్, మిగతా దగ్గరలో ఉన్న గుహలు ఏమైతే ఉన్నాయో వాటి ముందు వేసి వచ్చిందంట, అవి అవన్నా తింటాయని. నిజంగా ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయి, డిగ్నిటీ. చివరిగా సింహం అధికారానికి గుర్తు. సింహం దేనికి గుర్తండి? సింహాన్ని చూపిస్తారు అధికారం. సింహము రారాజు, సింహము ఉందాతనానికి గుర్తు. సింహంలో ఉన్న మంచి ఒక క్యారెక్టర్ ఏంటంటే సింహం తరచుగా నీటి కొరకు అన్వేషించింది. It's very important character. సింహము తరచుగా నీటి కొరకు అన్వేషిస్తుంది, నీటి కొరకు. అదే రీతిగా దేవుని బిడ్డలుగా, దేవుని నమ్మిన బిడ్డలుగా, దేవుని హృదయంలో ప్రతిష్ఠించుకున్న క్రైస్తవులుగా సింహం ఎలాగ నీటి కొరకు అన్వేషించిందో మనం కూడా నీరైన దేవుని వాక్యం కొరకు మనం కూడా ఏం చేయాలి? నిత్యం దేవుని వాక్యం దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము తృష్ణ గొనుచున్నది. సింహం, సింహంలో ఉన్న డిగ్నిటీ మీకు అర్థమైంది.